నిన్న నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ కనబడితే మామూలుగా మాట్లాడుకుంటుంటే, సంక్రాంతికి ఊరు వెళ్తున్నారా, టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నారా అని అడిగాను. ఏం ఊరు వెళ్ళడం అండి, సంక్రాంతి పేరు చెప్పి మాకు నెల జీతం మొత్తం ఎగిరిపోతుంది. ఇక్కడ ఇంటిల్లి పాదిటి అందరం బట్టలు కొనుక్కోవాలి. ఆ టికెట్లు చూస్తేనేమో ఆకాశాన్ని అంటున్నాయి. ఒకవేళ ట్రైన్కి రిజర్వేషన్ చేసుకున్నా సరే ఆ టైంకి మేము ట్రైన్ ఎక్కలేకపోతున్నాము. బస్ టికెట్లు చూస్తేనేమో ఒక్కొక్కరికి 1500, 2,000 తీసుకుంటారు. ఈ ఖర్చు అంతా చూస్తుంటే వెళ్ళడం అనవసరం అనిపిస్తుంది. ఉట్టప్పుడు ఎప్పుడైనా వెళ్ళొస్తే బెటర్ అని అనిపిస్తుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ బోల్డ్ ఖర్చులు ఉంటాయి, బంధువులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పిండి వంటలు అన్నీ చేయించుకోవాలి. మన మగవాళ్ళేమో ఖాళీగా కూర్చోరు, చేతులు దురదలు పెట్టి ప్యాకెట్లన్నీ, కోడి పందాలన్నీ అలాంటి చోటకు వెళ్ళి ఇంకా డబ్బుల్ని ఖర్చు పెడుతూ ఉంటారు. ఇదంతా చూసుకుంటే మాకు నెల జీతం మొత్తం ఎగిరిపోతుంది సంక్రాంతి పేరు చెప్పి, అసలు వెళ్లకుండా ఉండడమే మంచిదని మేము అనుకుంటున్నామని చెప్పేసి నిన్న ఆవిడ అంటుంది. తక్కువ జీతాలు ఉన్నవాళ్ళు ఈ రకంగా ఆలోచిస్తున్నారు. కొన్ని కుటుంబాల వాళ్ళేమో సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, మనం కారులో ఊరికి వెళ్దాము, ఖచ్చితంగా ఊరు వెళ్లాల్సిందే, అందరితోనూ ఎంజాయ్ చేయాలని కొన్ని కుటుంబాల వాళ్ళు అనుకుంటున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు, సామాన్యులు అయితే ప్రతి రూపాయిని లెక్క చూసుకుంటారు. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఖర్చులు ఉంటాయి. సంక్రాంతి పండగ వస్తుంది అని అంటే ఖర్చు గురించి ఆలోచించే కుటుంబాలు కూడా మనలో చాలామంది ఉన్నారు.